అదే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చారు నాకు ఈరోజు నెల్లూరు వెళ్ళాడు జైల్లో ఉన్న పిన్నెలి రామకృష్ణారెడ్డిని ములాఖాత్తులో కలిశాడు కలిసి బయటకు వచ్చాడు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి పోసం మాటలు మాట పెద్ద కొత్త పరమాణం ఉండితే దాకా చల్లారలేదంట అలాగా జగన్మోహన్ రెడ్డి అంటే నీతులు వెంట ఉంటే ఆశ్చర్యం వేసింది నాకు నిజంగా ఎంత పరమాన్నం మాటలు మాట్లాడాడంటే అంటే ఎంత శుద్ధపోస మాటలు మాట్లాడాడంటే ఒకసారి వినిపిస్తా వింటే మీరే ఖచ్చితంగా అవుతారు ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నాడు స్వయంగా జేసీపీ ఏకంగా పోయి బిల్డింగ్లు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఇంత దారుణంగా నిజంగా చేస్తా ఉన్నారు అని అంటే ఎల్ల ప్రభుత్వం మీది కాదు ఎల్ల కాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టుకో ఈ పనికిమాల తెలివితేటలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీకు ఈ విషయాలు గుర్తుకుంటే బ్రహ్మాండంగా ఉండేది నీకు ఈ విషయాలు నీకు గుర్తున్నాయి ఆ రోజున లేదు తెలుగుదేశం పార్టీ నాయకుల నాయకులపైన కేసులు పెట్టావు కార్యకర్తల మీద కేసులు పెట్టు అడ్డొచ్చిన వాళ్ళ పైన దాడులు చేయించు అవునా అక్రమ కేసులు పెట్టించ ఎప్పటి వరకు వద్దు నా మీదే పెట్టావు నా మీదే పెట్టారు నన్నే అరెస్ట్ చేశారు చెప్పుకుంటే బాగోదు నేను చెప్పను కూడా అది పక్కన పెట్టేసి ఏవో నిర్వహించకపోయామనో నా ఇంటికి కూడా పేకలేరు అన్న ఇలాగన్నావా నా ఇంటికి కూడా పేకలేరు అన్నావు ఇవాళ ఎడుతున్నాడు జైలు దగ్గరికి వెళ్ళి ఎడుపుతున్నాడు అక్కడికి వెళ్ళి ఈటేళ్ళ కాలం ఒకటే ఉండదు మీ ప్రభుత్వం ఉండదు గుర్తుపెట్టుకోండి అమ్మ దీని అమ్మ యాక్టింగ్గా మామూలు యాక్టర్ కాదు జగన్మోహన్ రెడ్డి ఇంకా మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తా ఉన్నాయి పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి శాతం మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకొని ఓట్లు ప్రజల మనసులో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు నువ్వు వేసే ఈ బీజం నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపొద్దున పొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపొద్దున పొద్దున నువ్వు ఏదైతే ఎత్తుతావో అదే పండుతుంది నువ్వు ఎత్తిందే ఇది ఈ సాంప్రదాయం పనోడా నువ్వు ఇందే నువ్వు ఎత్తిందే ఆల్రెడీ సెట్ అయ్యి పండు అయ్యింది అర్థమైందా నువ్వు చేసిన అరాచకాలు నీకు గుర్తుకు లేవంతే ఏదో గురువుతు కింద సామెత సామెత ఉంటుంది దాని కింద నలుపు చూసుకోదంట జరగదంట అలాగా నీ కింద నలుపు నీకు తెలియట్లా నువ్వు చేసిన అరాచకాలు నీకు తెలియట్లా వచ్చి సామెతలు చెప్తున్నాడు ఇక్కడ సామెతలో నువ్వు ఎత్తిందే నాయన ఇదంతా కూడా ఈ పనికిమాల సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిందే నువ్వు యాతి పతం మాటలు వరడేమ్మా జీవితం ఇంకా గ్రామాలలో కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ అవకాశం నీకు ఎవరు నువ్వు మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయ మాకు మళ్ళీ మనం అధికారంలోకి వస్తావు అనే మాట కళ నువ్వు ఎక్స్పెక్ట్ చేయమాకు అప్పటి వరకు నువ్వు బయట ఉంటావో లోపల ఉంటావో తెలియదు నీకు నువ్వు బయట ఉంటే గొప్ప నువ్వు చేసిన అవినీతి చెత్త మొత్తం బయటకు వస్తే ఖచ్చితంగా ఒక ఏడు ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు బొక్కలకు పోతావు నీకు అవకాశం ఇస్తారని చెప్పేసి నువ్వు అనుకుంటే అది నీ భ్రమ నీ కళ నీ పిచ్చుతనం నీకు అవకాశం ఏమవుతుంది నువ్వు పెద్ద పెద్ద మాటలు మాకు ఏదో మీ కార్యకర్తలు సంతోషపరచడానికో లేదంటే మీ నాయకుల్ని సంతోషపడడానికో నువ్వు పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నావు కానీ కొన్ని రోజులు పట్టు ఒక్క నెల రెండు నెలలు పడితే నీ అవినీతి చెత్త మొత్తం బయటికి తెతున్నారు తీసిన తర్వాత లోపల దుబ్బారంటే నేను మళ్ళీ ఒక ఏడు ఎనిమిది ఏళ్ళు బయటికి రావు నువ్వు అన్న ఈసారి పదహారు నెలలు కాదన్న సంవత్సరాలు సంవత్సరాలే నువ్వు చేసిన అవినీతి మామూలు అవినీతి కాదన్న వేల కోట్ల రూపాయలు తినేసావు ప్రజల సొమ్ము అర్థమైందా నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేసేస్తావు నేను మళ్ళీ వచ్చేస్తాను ఎరగదీసేస్తాను చంపేస్తాను పొడి చేస్తాను పీకేస్తాను పీకి కట్టలు కట్టేస్తానని చెప్పేసి నువ్వు చుట్టిన శ్రీకారమే నువ్వు నేర్పిన పాఠాలే ఇవన్నీ నువ్వు నేర్పిన పాటాలే మాకు ఎవడో నేర్చుకోలే ఇక్కడ పనుడా నీకు తెలియట్లా అంతే తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళని ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మన చెయ్యాలి కనబడుతున్నా ఎక్కడ ఇరపప్ప అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏ నువ్వా నీ నోటంట దాడులు చెయ్యండి బూతులు తిట్టండి అని చెప్పేసి కార్యకర్తలని నాయకుల్ని రెచ్చగొట్టే వ్యక్తివి ఇలా తీరా మీ దాకా వచ్చిన తర్వాత ఎంత అమాయకంగా శుద్ధపోసం మాటలు మాట్లాడుతున్నాయో నువ్వు జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి కర్ర కర్రలో కత్తులో కట్టడంతో వెళ్ళినప్పుడు ఏమన్నా నువ్వు అసెంబ్లీలో నా పైన అభిమానం అయ్యా అన్నావు తర్వాత మంత్రి పదవి ఇచ్చావు మంత్రి పదవి వచ్చిన తర్వాత ఒక సభలో నిన్ను పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి పచ్చి బూతులు మాట్లాడుతుంటే ఆ తప్పడం మూత వేసుకొని ముసిముసం లేవు సిగ్గనిపించట్లేదు ఎదో బుతుక్కి ఎవడక చేస్తున్నావు వాళ్ళ పాఠాలు వద్దని చెప్పావు నువ్వు ఈ రోజున ఖండించవా జనాలు మర్చిపోరా హుర్ర కొద్దిగా పిచ్చి మాటలు మాకు మందులు దగ్గర దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం దయచేసి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొక్కసారి చంద్రబాబును ఈసారి లేదు బొచ్చు కూడదు కూడా నీ వాళ్ళ కూడదు నీ వాళ్ళ నువ్వు నువ్వు నీకు వచ్చినవి పదకొండు సీట్లు అర్థమైందా నీ వాళ్ళు ఏకముకూడదు ఏమి నువ్వు పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద ముద్ర మాటలు అని నువ్వు అర్థమైందా నువ్వు చేయాల్సిన అరాచకం చేసేసావు చేయాల్సిన గాడికి చేసేసావు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్రమ కేసులు పెట్టి లోపలేసావు ఆయన్ని నీ వరకు వచ్చుద్దని ఏడుపు మాట ముందే నా వరకు వచ్చుద్ది నా వరకు అయితే అర్థానికి ఎవడో ఉండడో బెదిరిస్తున్నావా నువ్వు నువ్వు బెదిరితే భయపడిపోతారా నువ్వు జస్ట్ ఇప్పుడు నార్మల్ ఎమ్మెల్యేవే నువ్వు పెద్ద పెద్ద మొదటి మాటలే మాట్లాడు మాకు ఎత్తు లోపలే లోపల ఎత్తాను వేస్తే మాటలు మాట్లాడితే పెద్ద పెద్ద మొదటి మాటలే మాట్లాడు మాకు నీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడు ఒకప్పుడు నువ్వు మా ముఖ్యమంత్రిగా చేసేవు ఇప్పుడు మాజీ అయితే అయి ఉండొచ్చు కానీ ఇప్పుడు నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి నువ్వు అతి పేలాపన పేలమాక అర్థం అంద నీ వాళ్ళు ఏం ఏకముఖ్యం ఏకూడదు ఇక్కడ చేసిన అరాచకాలు చేసిన కాడి చేసేవు ఇబ్బంది పెట్టే కాడికి కార్యకర్తలను తెలుగుదేశం కార్యకర్తల నాయకులను ఇబ్బంది పెట్టేవు ఇవాళ ఒక్క మీ నాయకుడు పిల్లలు నేను రామకృష్ణారెడ్డి ఎందుకంటే వస్తున్నావయ్యా అంటే ఈ ఏం ధ్వంసం చేస్తే అరెస్ట్ చేయకూడదు అంట మరి ముద్దెట్టుకోవాలా పది నువ్వు వచ్చి పాఠాలు చెప్తావు ఇక్కడ పది బెదిరించేస్తే వార్నింగ్ ఇలాగా మామూలుగా ఉండదు మళ్ళీ ఆ అవకాశం ఆ ఛాన్స్ నీకు రాదు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి నువ్వు బయట ఉంటే గొప్ప ఆ పార్టీకి నువ్వు బయట ఉన్నావు అంటే కనుక మీ రాజకీయాల గురించి మాట్లాడడం మానత్తమయ్యా రాసిపెట్టుకోయ్ది అంతా అయిపోయింది పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మాట్లాడిన తర్వాత మీడియా ప్రతినిధి ఒక ఆయన ఒక ప్రశ్న అడిగాడు ఆ ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పలేదు నా సమాధానం చెప్పకుండానే పర్పడానికి వద్దు దానికి చాలు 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 నేను సమాధానం చెప్పలేనుక నాకు వచ్చిన స్క్రిప్ట్ అంతవరకే ఆ స్క్రిప్ట్ నేను అని అనేస్తున్నాను అంతే ఒకసారి అది కూడా వినిపిస్తాను చూడండి ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు నువ్వు చేసిన దానికే రియాక్షన్ ఇదంతా కూడా నీవు చాలా ఇంకా భ్రమంలో బతికేతున్నావా చూడము చెప్పుతో కుట్టినట్టం మీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు అక్కడ మీ కార్యకర్తల పరామర్శన మానేసి భారత రాజ్యాంగాన్ని అవహాయాలను చేసి ఈవీఎం ధ్వంసం చేసిన పిల్లల పిల్లల రామకృష్ణారెడ్డిని ఎలా పరామర్శనకు వచ్చావు అని అడిగితే చాలు చాలండి ఇంకా నేను ఇంక ఇంక ఇంకా వెళ్ళలేను ఇంక నేను ఇక్కడ నేను బయటికి పోతానని చెప్పేసి అని పోయాడు నువ్వు ఎవరికాయ చెప్పేది పాఠాలు నువ్వు ఎవరిని బెదిరించేస్తావో